కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఓ జత ఎంత? జత ఎంతబ్బా? మూడు ఎంత? జత ఎంత? 25,000. మూడు, మూడా రెండా? జత. అచ్చా, 20. అచ్చా, ఎంత? 30, రెండు 30. 30,000 అండి. 30,000కి ఇవ్వడానికి అయితే ఇతను సిద్ధంగా ఉన్నాడు. 30,000 అండి. 30,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. గొర్రెల మేక రైతు. బ్రహ్మాండంగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి ఇవి. జత ఎంత చెప్పినానా? ఎంత చెప్పినా? 18,000 అండి. 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000 అండి జత. జత 18,000 అండి. జత 18,000. ఎంత? 16.5. 16.5 అండి. 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5. 16.5 అండి. 16,500. ఒకటి 21 అండి. 21కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 21. 37,000. నాలుగు 37,000 అండి. 37,000. 37,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 37,000. 37,000 అండి. 37,000.
పితాజీ జీ హజరత్ 36,000 అండి. 36,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 36,000 అండి. 36,000, 36,000 అండి. ఎంత? 25,000, 20,000, 20,500 అండి. 20,500. ఎంత చెప్పినా? ఆడబ్బా అవును. ఎంత చెప్పినా? చెప్పబ్బా హీరో బాబు, ఎంత చెప్పినమ్మా? జత 15, జత 15 అండి. జత 15 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉంది. నువ్వు ఎంతనా? నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినాబ్బా? చెప్పబ్బా, ఎంత చెప్పినావా? 17.5 అండి. 17.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 అండి. ఎంత చెప్పినారా? 17.5, 17.5 అండి. 17.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5, 17.5 అండి. నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 17.5. జత 17.5 అండి. జత 17.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంత చెప్పినారా? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినాబ్బా? వా 11.5 చెప్తే 9.5కి అడుగుతున్నారా? ఎంత తక్కువగా అడుగుతున్నారు? 11.5 అంటున్నారండి, 9కి అడుగుతున్నారు రైతులు.
ఎంత చెప్పినారబ్బా? 16.5 అండి. 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5, 16.5 అండి. 16.5, 16.5 అండి. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 12,000 అండి. 12,000 జత 12,000 అండి. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000. చెప్పినారబ్బా? 15.5, 15.5 అండి. 15.5, 15.5, 13.5కి ఇస్తామంటున్నారు. 13.5కి ఇస్తామంటున్నారు. 15.5, 13కి అడుగుతున్నాడు. చెప్పు ఎంత? 12,000. 12,000 అండి. 12,000కు ఇవ్వడానికి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000 జత. నిలవడా ఎంత జత?
పిల్ల మేక 22,000.
22,000 పిల్ల మేక.
రెండు పిల్లలు మేక.
రెండు పిల్లలు ఒక మేక 22,000 అండి.
మంచలు పడేటట్టుగా
తీసంపా.
మంచులు పడితే.
అచ్చా అచ్చా అచ్చా. నో ఎంత చెప్పినారా? బేరం అయితే జరుగుతుందండి. బేరం జరుగుతుంది. ఓ ఎంత చెప్పినాపా? చెప్పా. 18,000 అండి. 18,000, 18,000 అండి. 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000.
నువ్వు ఎంత చెప్పినారా? 12? నువ్వు ఎంత చెప్పినారా? 12,000 అండి. 12,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000 అండి. 12,000. 12,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,000 అండి. బాబు ఎంత చెప్పినారమ్మా? 24,500 అండి. 24,500 జత. 24,500 అండి. 24,500 జత. 19.5 అండి. 19.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5, 19.5 అండి. 19.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19.5. రా కాయే ఎంత చెప్తానాడా? 26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000. ఏనా కొనేవా? అడుగుతాడవా? 23,000 అండి జత. జత 23,000. జత 23,000 అండి. జత 23,000.
28,000 చెప్తున్నా జత.
28,000.
8,000.
ఏ ఊరు వినావే?
ఇవా ఒడిసి.
ఒడిస్సీ. 28,000 అండి జత. జత 28,000.
సరిగ్గా చెప్పయ్యా. చెప్పినా ఇంకేంది చెప్పు. జత 28,000.
జత 28,000.
మిదిరా ఖావు.
ఏమిది క్వాలిటీ ఉన్నాయా?
క్వాలిటీ బాగున్నాయి. క్వాలిటీ బాగున్నాయి మిదిరా ఖావు.
బాగా.